హలో ఎవ్రీవన్, తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ రద్దయిపోయినట్టుగా అయితే వార్తలు ఇప్పుడు చక్కర్లు కొడుతున్నాయి అనమాట. సో అసలుకి ఏం జరగబోతుంది నెక్స్ట్, ఒకసారి దీని గురించి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి senior journalist, political analyst CS Rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, next local body elections ఉండవా తెలంగాణలో?
ఉంటాయా ఉండవా అనే సందిగ్ధత అయితే ఉంది.
ఎస్.
నోటిఫికేషన్ ఆల్రెడీ ఇచ్చేశారు, నోటిఫికేషన్ ఇచ్చారు, ఆన్ గోయింగ్ ఉంది. ఇప్పుడు ఎలక్షన్ మొత్తం కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది తెలంగాణ వ్యాప్తంగా కూడా. వన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషను జనరల్గా కోర్టు ఇన్వాల్వ్ కాదు అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంది. కానీ telangana high court స్టే ఇచ్చేసింది ఎలక్షన్స్ మీద.
ఓకే.
ఎందుకు? గోపాల్ రెడ్డి అనే అతను దీని మీద ఒక పిటిషన్ వేశారు. బీసీ రిజర్వేషన్లు 42% అనేది ఇంకా గవర్నర్ దగ్గర ఉంది, అది ఇంకా చట్టరూపంలో రాలేదు. చట్టరూపంలో రాకుండానే 42% మేము అమలు చేస్తున్నామని చెప్పేసి గవర్నమెంట్ ఎన్నికలకు వెళ్తుంది.
ఓకే.
గవర్నరు అనుమతి ఇవ్వలేదు. వన్స్ గవర్నర్ అనుమతిస్తేనే అది చట్టరూపంలోకి వస్తుంది. యాక్చువల్గా ఆర్డినెన్స్ పాస్ చేశారు. సో 42% రిజర్వేషన్ బీసీలకి ఇవ్వడానికి తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం పాస్ చేశారు.
Okay.
తీర్మానం పాస్ చేసి దాన్ని ఆర్డినెన్స్ని గవర్నర్కి పంపించారు. గవర్నర్కి పంపించి కూడా దాదాపు 3 months అవుతుంది. కానీ గవర్నర్ నుంచి రిప్లై రాలా. రిప్లై రాకపోవడంతో వీళ్ళు ఎలక్షన్స్కి 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తూ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి వీళ్ళు ఎలక్షన్కి వెళ్ళాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో దీంతో అసలు మీరు ఎలా వెళ్తారు చట్టరూపంలోకి రాకుండా 42% అనేది దాని మీద వాద ప్రతివాదులు జరిగాయి. వాద ప్రతివాదులు జరిగిన క్రమంలో రీసెంట్గా తమిళనాడు హైకోర్టు ఏమిచ్చిందనంటే, ఒకసారి అసెంబ్లీలో తీర్మానం పాస్ అయిన తర్వాత అది గవర్నర్కి పంపిస్తారు.
Okay.
గవర్నర్కి పంపించిన తర్వాత అది చట్టరూపంలోకి 3 నెలల లోపల ఏ విషయం చెప్పకపోతే ఆటోమేటిక్గా అది చట్టరూపంలోకి అమలైనట్టే అని చెప్పి చెప్పారు. దాని మీద సవాల్ చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది? సుప్రీంకోర్టు తప్పు పట్టింది.
ఓకే.
సుప్రీంకోర్టు తప్పుపట్టి అంటే రాష్ట్రపతికి కూడా ఇది వర్తిస్తుందా అనేది వ్యాఖ్యానిస్తూ దీని మీద ఇంకా చర్చ జరగాలి అని చెప్పేసి దాన్ని వాయిదా వేసింది సుప్రీంకోర్టు. సో సుప్రీంకోర్టు కూడా ఒకనొక సమయంలో దీని మీద గవర్నర్ల వ్యవస్థ దీని మీద బాగా వాద ప్రతివాదనలు జరిగాయి. అసలు గవర్నర్ల వ్యవస్థ రద్దు చేయాలనేది అప్పట్లో ఎన్టీ రామారావు గారు చేసిన డిమాండ్. అసలు అంటే గవర్నర్లు అనేవాళ్ళు రాజ్యాంగ బద్ధ పదవుల్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏముంటే వాటి ఆధీనంలో పనిచేస్తుంటారు అనేది ఒకటి ఉంది, ఒక అభిప్రాయం.
Okay.
సో ఇప్పుడు తెలంగాణ బీసీ రిజర్వేషన్ విషయంలో కూడా అదే జరుగుతుంది. సో దీని మీద వాద ప్రతివాదన జరిగిన తర్వాత స్టే ఇచ్చేసింది ఎలక్షన్ మీద. దాంతో ఎలక్షన్లు ఉండవు అని చెప్పేసి అనుకుంటున్నారు.
Okay.
కానీ ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి స్టే మీద దాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్తుంది మళ్ళీ.
Okay.
So సుప్రీంకోర్టుకి వెళ్తున్నటువంటి క్రమంలో సుప్రీంకోర్టు చెప్పేదాన్ని బట్టి ఎలక్షన్స్ ఉంటాయా ఉండవా అనేది ఒకటి ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. యాక్చువల్గా ఇప్పుడు నామినేషన్లో జరగాలి, నామినేషన్ ప్రక్రియ కూడా జరగాలి.
Yes
ఇలాంటి సమయంలో హైకోర్టు స్టే ఇవ్వటం అనేది ఇది ప్రభుత్వం కావాలని కుట్ర చేసింది ఈ విధంగా చేయటానికి అని చెప్పి సరైనటువంటి విధంగా నిబంధనలకు అనుగుణంగా తీర్మానం చేయలేదు. ఇప్పుడు 9th షెడ్యూల్ని సవరించాలి.
yes sir, అంత
ఇప్పుడు తమిళనాడులో ఏ విధంగా అయితే రిజర్వేషన్లు 50% దాటి ఇచ్చారో ఆ తరహాలో ఇచ్చేలాగా మీరు పార్లమెంట్లో సవరించాలి దాన్ని. అది సవరించకుండా ఇది సాధ్యం కాదనేది హైకోర్టు చెప్తుంది. సో ఇలాంటి క్రమంలో దీన్ని పొలిటికల్గా అనుకూలంగా మలుచుకునేందుకు అటు బీఆర్ఎస్ పార్టీ ఇటు బీజేపీ రెండు సిద్ధమయ్యాయి. నేను కాంగ్రెస్ పార్టీ గేమ్ ఆడుతుంది. లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్తే కనుక ఫలితాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఉంది, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద బ్యాడ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికలని ఆపేసుకోవడానికి ప్రభుత్వమే తనకు తాను ఈ డ్రామా ఆడుతుందని చెప్పి బీజేపీ అలాగే బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉంది.
ఓకే.
సో జనరల్గా బీసీ బ్రాండ్ అనేది ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా వినిపిస్తుంది.
అవును సార్.
బీసీ కార్డు ప్లే చేస్తున్నారు ప్రతి ఒక్క పార్టీ కూడా. బీఆర్ఎస్ పార్టీ అదే కార్డు ప్లే చేస్తుంది, అలాగే బీజేపీ అదే కార్డు ప్లే చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ కూడా అదే కార్డు ప్లే చేస్తుంది. సో దీంతో ఇప్పుడు బీసీ కార్డు ప్లే చేస్తున్న క్రమంలో ఎవరికి వాళ్ళే బీసీలకు అనుకూలంగా మేమే ఉన్నామని చెప్పుకునేటువంటి ప్రయత్నంలో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అంటే గందరగోళంగా మారిపోయాయి. దీని ప్రభావం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల మీద కూడా పడే అవకాశం ఉంది.
ఓకే.
అంటే ప్రభుత్వం కావాలని కుట్రపూర్తిగా బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా పక్కకు తప్పుకోవడానికి ఆర్డినెన్స్ ఇచ్చి తప్పుకుంది. ఆర్డినెన్స్ కాకుండా షెడ్యూల్లో మార్పు చేసి తమిళనాడు తరహాలో ఇస్తే కనుక ఈ గొడవ ఉండేది కాదు అనేది ఒకటి.
ఎస్ సార్, దీని వెనక నిజంగానే ఇక్కడ గవర్నమెంట్ ఉందంటారా ఇక్కడ?
అది పొలిటికల్గా గవర్నమెంట్ ఒకవేళ ఉంటే కనుక బీసీ గణన చేసింది కదా, బీసీల కులగణన చేసింది కదా, కులగణన చేసి ఆ కులగణనలో వచ్చినటువంటి ఫలితాల ఆధారంగానే కదా 42% బీసీల రిజర్వేషన్లు ప్రభుత్వం ఇచ్చింది. కాకపోతే అది ఆ ప్రాసెస్ రాంగ్ ప్రాసెస్లో వెళ్ళింది, ఇదంతా కుట్ర అనేది బీసీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ ఇవన్నీ చెబుతున్నాయి. బండి సంజయ్ గారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, ఆయన ఏం చెప్తున్నారు, ఇదంతా కూడా కుట్ర చేశారు, అయినా కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో మనం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి గెలవాల్సింది, ఇజ్జత్తుగా సవాల్ ఇది మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఎవరికి వాళ్ళే ఈ ఇష్యూని అయితే అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలు ఉంటాయా ఉండవా అనేది ఇప్పటికీ కూడా డోలాయమైన పరిస్థితి.
ఎస్ సార్, ఒకవేళ ఎన్నికలు ఉంటే కాంగ్రెస్ పార్టీకి నిజంగా వ్యతిరేకత ఓట్లు పడతాయి అంటారా?
అక్కడ లోకల్గా ఉండేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎప్పుడైనా సరే ప్రభుత్వానికి అనుకూలంగా ఫలితాలు ఉంటాయి సహజంగా. ప్లస్ లోకల్గా ఉండేటువంటి లీడర్ల మీద ఆధారపడి ఉంటుంది. ఇది పరిపాలన అనేది థర్డ్ ఆప్షన్ కింద వస్తుంది. లోకల్ బాడీ ఫలితాలు అనేది ప్రభుత్వం ఎటు ఉంటే అటే ఉంటాయి. ఎందుకని అంటే ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒకవేళ వ్యతిరేక పార్టీకి ఓటేస్తే వచ్చే బెనిఫిట్ ఏంటి ప్రజలకి? ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళకి ఓటేస్తే కనుక ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేస్తారు.
ఎస్.
వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళకి ఓటేసినందువల్ల బెనిఫిట్ ఏముంటుంది? ఉండదు కదా సహజంగా. అందుకే ఓటర్స్ ప్రభుత్వం ఏదంటే దానికే వేస్తూ ఉంటారు. ప్లస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలే కదా, మూడో సంవత్సరంలోకి ఎంటర్ అవుతుంది.
అవును.
సో ఈ లోపల ప్రభుత్వంలో వ్యతిరేకత అని అంటే ఏమొచ్చింది? వ్యతిరేకత ఉంది, అది మేము అనుకూలంగా మలుచుకుని మేము మా వాళ్ళని గెలిపించుకుంటామని చెప్పి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. కానీ అంత ఈజీ కాకపోవచ్చు ప్రతిపక్షాలకి.
ఓకే.
బట్ స్థానికంగా ఉండేటువంటి అభ్యర్థులు ఎక్కడైతే బలంగా ఉంటారో వాళ్ళు పార్టీలకు అతీతంగా వాళ్ళకు ఉన్నటువంటి స్టామినాని బట్టి గెలిచేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. దానికంటే ముందు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది హడావుడి నడుస్తుంది. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ కన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సరే, బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ సిట్టింగ్ స్థానం, అది కనుక నిలుపుకోకపోతే ఆ పార్టీకి డ్యామేజ్ అవుతుంది రాజకీయంగా.
Okay.
కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే కనుక ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, అందుకే గెలవలేదని చెప్పి చెప్పుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది బీఆర్ఎస్ పార్టీకి. సో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే కనుక బీఆర్ఎస్ పార్టీ పైన అయిపోయింది, దుకాణం బంద్, కల్లగొండ ఫ్యామిలీ అయిపోయింది, ఇంకా పలాయనం చిత్తగించడమే, తెలంగాణను వదిలిపెట్టి వెళ్ళిపోవడమే అనేటువంటి ప్రచారం చేసుకున్న దానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వెసులుబాటు కలుగుతుంది గెలిస్తే కనుక.
Yes sir.
లేదు బీఆర్ఎస్ పార్టీకి అసలు ఎంత ఓట్ బ్యాంక్ ఉంది అనేది ఇప్పటివరకు ఏంటి, లాస్ట్ ఎలక్షన్ లోక్సభ ఎన్నికల్లో 18% వచ్చింది ఇది ఓట్ బ్యాంకు 24లో జరిగినటువంటి ఎన్నికల్లో. సో ఆ 18% దాని స్టామినా అనేది ఇప్పుడు వరకు ఉంది. సో ఇంకా కాదు కాదు ఇంకా బీఆర్ఎస్ పార్టీ బలపడుతుందని చెప్పుకోవడానికి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉపయోగపడే ఛాన్సెస్ ఉన్నాయి.
Okay. Okay sir, thank you.
Thank you.